హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ పథకాల వల్ల, ఫ్రీ పథకాల వల్ల చాలా మటుకైతే ఈ ప్రైవేట్ కాలేజెస్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అయిపోయాయి కదా. ప్రతి సంవత్సరం సంవత్సరంకి ప్రైవేట్ కాలేజెస్ కానీ లేకపోతే స్కూల్స్ కానీ ఫీజులు అమాంతం పెంచుతూ వెళ్తున్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రభుత్వ కాలేజెస్లో అంత వసతులు లేవు, అంత సమగ్రమైనటువంటి విద్య లేదు. వాళ్ళు చెప్తున్నారా, ఊక ఉంటున్నారా, ఇటువంటి నిఘా వ్యవస్థ ఏమీ పెద్దగా పనిచేయట్లేదు. సో ఇతర దేశాల్లో చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ప్రభుత్వ సద్దు ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్సే, కాలేజెస్ ఇంకా అట్లాగే ఇవన్నీ కూడా చాలా బాగా అయితే రన్ అవుతాయి. ఉదాహరణకు ఆ దేశాలు ఏంటివి కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ అందిస్తున్న ప్రభుత్వ చదువుల దేశాల పేర్లు ఏంటంటే పీజీ నుండి డిగ్రీ వరకు Germany, Norway, Finland, Sweden, Argentina దేశాల్లో అయితే పూర్తిగా ప్రభుత్వ బాధ్యతతోనే, ప్రభుత్వ ఖర్చులతోనే అక్కడైతే చదువులు అయితే కొనసాగుతున్నాయి. కానీ మన దేశంకి వచ్చేసరికి ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు, ఇంకా జాబ్ వచ్చే వరకు వేల నుంచి లక్షల్లో లక్షల్లో ఖర్చులు పెట్టాలి. కానీ కంపల్సరీ జాబ్ వస్తున్న గ్యారెంటీ లేదు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏ పొద్దు రేపు ఏం జరుగుతుందో జాబ్ విషయంలో. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వము మారాలి, అంతకు ముందు ప్రజలు కూడా మారాలి. ఈ రెండు వ్యవస్థలు మారితేనే మన దేశం బాగుపడుతుంది. Thank you for watching.